Hi, welcome to Rushi Express World. యాగంటిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒక గుహలో ఉందండి. అది అక్కడ ఉండడానికి సంబంధించిన ఒక చిన్న స్థల పురాణ కథ ఉంది. అయితే అగస్త్య మహర్షి ఒక పూర్వం దక్షిణ భారతదేశ యాత్రలో భాగంగా యాగంటి ప్రాంతానికి వచ్చిన అగస్త్య మహర్షి అక్కడ ప్రశాంతమైన వాతావరణం చూసి ఇక్కడ ఒక కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆలయాన్ని నిర్మించాలని సంకల్పించుకున్నారు. అయితే విగ్రహ ప్రతిష్ఠ సమయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహంలో ఒక లోపం కనిపించింది. అదేంటంటే కాలి బొటన వేలు గోరు విరిగిందనమాట. అయితే శాస్త్ర ప్రకారం అవయవ లోపం ఉన్న విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించకూడదని వీలు లేదని చెప్పేసి అంటే, దీంతో అగస్త్య మహర్షి తప్పు తెలుసుకోవడం కోసం శివుని గురించి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై ఈ స్థలం తన కైలాసాన్ని పోలి ఉందని, కాబట్టి ఇక్కడ తానే ఉమామహేశ్వరుడిగా వెలసి పూజలు అందుకుంటానని చెప్పాడు. అందుకే ఆ లోపమున్న శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఆలయ ప్రాంగణంలో ఒక ప్రత్యేక గుహలో ప్రతిష్ఠించారు. ఈ గుహను నేటికి వెంకటేశ్వర స్వామి గుహ అంటారు.